బుద్దుని జననం, బాల్యము. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వము 563వ సంవత్సరంలో జన్మించినట్లుగా చెప్పబడుతుంది. ఆయన తల్లి మాయాదేవి. ఈమెనే మహామాయ అని కూడా అంటారు. తండ్రి శుద్ధోధన మహారాజు కపిలవస్తు సామ్రాజ్యాన్ని పరిపాలించారు. మాయాదేవి గర్భం ధరించి ఉన్న సమయంలో ఆమె కలలోకి ఒక 6 దంతముల తెల్లని ఏనుగు కనిపించి అది ఒక తెల్లని తామర పువ్వును తన తొండంతో పట్టుకుని తన చుట్టూ 3 సార్లు తిరిగి కుడివైపు నుండి తన గర్భంలో ప్రవేశించినట్లుగా ఆమె ఒక అద్భుతమైన అనుభూతితో కలకన్నది. ఆ తర్వాత నుండి ఎంతో సంతోషంగా తన గర్భధారణ అనుభూతిని పొందుతూ కాలం గడపసాగింది. ఒక రోజున తాను కలలో చూసిన ఏనుగు గురించి పొందిన అనుభూతి గురించి శుద్ధోధన మహారాజుకు కూడా తెలియజేసింది. రాజు చాలా సంతోషించి ఈ స్వప్న ఫలితాన్ని గురించి తెలుసుకొనగోరి ఆ రాజ్యంలో ప్రఖ్యాతులైన జ్యోతిష్యులను పిలిచి ఈ స్వప్నం యొక్క ఫలితాన్ని తెలుసుకోవాలని మంత్రి ద్వారా ప్రకటన చేయిస్తాడు. ఎందరో జ్యోతిష్యులు వచ్చి రకరకాలుగా అభిప్రాయాలు వెలిబుచ్చుతారు. ఒక జ్యోతిష్యుడు మాత్రం రాజుతో ఇలా చెప్తాడు, ఓ మహారాజా, ఈ పుట్టబోయే బిడ్డ చాలా గొప్ప రాజుగా కానీ లేక గొప్ప సన్యాసిగా కానీ ప్రఖ్యాతి చెందుతాడని తెలియజేస్తాడు. మాయాదేవి ప్రసవానికి వెళ్తున్న సమయంలో దారిలో లుంబిని అనే ప్రాంతంలో ఒక మగబిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డ జన్మించిన 7వ రోజున మాయాదేవి మరణిస్తుంది. శుద్ధోధన మహారాజు తన కుమారుని గొప్ప రాజుగా చూడాలని కోరికగా ఉంటుంది. అందువల్ల కుమారుని అన్ని రకాల రాచమర్యాదలతో పెంచసాగాడు. కానీ పుత్రుని ప్రవర్తన మహారాజుకి కొంత ఆందోళనగానే ఉండేది. ఆటపాటలో మరియు విద్యాభ్యాసంలో కూడా మిగతా వారిలా కాక భిన్నంగా ఆలోచిస్తూ కనిపించేవాడు. రాజబిడ్డగా జన్మించినా కూడా రాజరిక విద్యలైన వేట, కత్తిసాము కంటే ఎక్కువగా అహింస, భూతదయ, జంతు ప్రేమ, అందరి ఎడల ఆప్యాయత మొదలైన లక్షణాలు ఎక్కువగా గౌతమునిలో కనిపించేవి.
ఇతనికి బావ వరస అయ్యే దేవదత్తునిలో కనిపించే ఆడంబరాలు, అట్టహాసాలు గౌతమునిలో మచ్చుక కూడా కనిపించేవి కావు. గౌతముని మనసులో వీటన్నిటికన్నా వేరైన భావన, జ్ఞానం ఏదో ఉందని దానిని గురించి ఆలోచిస్తూ కాలం గడిపేవాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.